పిడుగురాళ్ల లో వివేకానంద పబ్లిక్ స్కూల్లో అర్వత్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆద్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ జాబ్ మేళా నందు సుమారు 12 కంపెనీలు పాల్గొన్నాయి. వివిధ విద్యార్హతలు కలిగిన 450 మంది విద్యార్థులు రిజిస్ట్రేషన్ నమోదు చేసుకోవడం జరిగింది. 350 మంది హాజరు కాగా వారిలో 150 మంది వేరువేరు కంపెనీలకు సెలెక్ట్ అవ్వడం జరిగింది. మిగిలిన వాళ్లకు త్వరలో ఇంటర్వ్యూస్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం ఇంత విజయం కావడానికి సహకరించిన వివేకానంద స్కూల్ రామకృష్ణ యాజమాన్యానికి అభినందనలు తెలియజేసిన అర్వత్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ డైరెక్టర్ యలగాల కృష్ణంరాజు యాదవ్.
టీచింగ్ ఫీల్డ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఆ రూమ్లోకి వెళ్ళండి. థర్డ్.
సో ఆ టైప్లోనే ఉంటుంది. అండ్ మీకు ట్రైనింగ్ కూడా ఇస్తాము, ఎలా ఎక్కించాలి.
ముందుగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థికి హృదయపూర్వక అభినందనలు. జాబ్ మేళా అనగానే ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేస్తా ఎక్కడెక్కడి నుంచో మన నియోజకవర్గ పరిధి కానీ పక్క నియోజకవర్గాల నుంచి ఇక్కడ వరకు వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థికి హృదయపూర్వక అభినందనలు. ఇక్కడికి మొత్తం 350 మంది విద్యార్థులు అటెండ్ అవ్వగా 160 మంది విద్యార్థులకి కన్ఫర్మేషన్ ఇచ్చాము. ఇంకొకటి, మిగిలిన యువతకు కూడా వాళ్ళని ఫాలోఅప్ చేసుకుంటా నెక్స్ట్ మా అర్వత్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ అండ్ మా ఇంప్లిమెంట్ పార్ట్నర్ HR pro ద్వారా gurajala నియోజకవర్గం నుంచి నేను పుట్టిన నియోజకవర్గానికి నేను ఇచ్చే కానుక ఏంటంటే, ఇక్కడ gurajala నియోజకవర్గంలో త్వరలో ఎంప్లాయ్మెంట్ డెస్క్ అరేంజ్ చేస్తున్నాను. ఇది ఎంప్లాయ్మెంట్ హెల్ప్ డెస్క్ అరేంజ్ చేస్తున్నాను. నిరుద్యోగ యువతకు అదేవిధంగా వీళ్ళు ఏదైనా అడ్వాన్స్ ట్రైనింగ్స్ కావాలన్నా కానీ మా దగ్గర మేము ఇవ్వగలటానికి మేము సిద్ధంగా ఉన్నాము. ప్రతి ఒక్క టైంలో నిరంతరం ప్రతి ఒక్క విద్యార్థికి మేము అందుబాటులో ఉండే విధంగా మా హెల్ప్ డెస్క్ పనిచేస్తుంది. అదేవిధంగా మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ప్రతి ఒక్క కంపెనీకి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you అన్నారు.
మీడియా మిత్రులకు కూడా.
పర్లేదు, మాకు చెప్పదు, పర్లేదు.
ఈరోజు వివేకానంద పబ్లిక్ స్కూల్లో అర్వత్ సాఫ్ట్వేర్ సొల్యూషన్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ మెగా జాబ్ డ్రైవ్కి విశేష స్పందన వచ్చింది. మొత్తం 500 మంది రిజిస్టర్ అయ్యారు. ఈ రోజు వచ్చేసి ఇక్కడికి 350 మంది విద్యార్థులు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడం జరిగింది. ఇందులో వచ్చేసి ఈరోజు 10 నుంచి 12 కంపెనీలు పాల్గొనడం జరిగింది. ఇందులో వచ్చేసి ఈ రోజు వచ్చేసి స్పాట్ ఆఫర్స్ 75 మందికి ఇవ్వడం జరిగింది. మిగిలిన ఒక 150 మంది షార్ట్ లిస్ట్ అయ్యారు. వారికి వచ్చేసి మిగతా రౌండ్లు రేపు, ఎల్లుండి ఈ వారంలో కండక్ట్ చేసి వాళ్ళకి ఆఫర్ లెటర్స్ ఇవ్వడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు పిడుగురాళ్ల లో వివేకానంద స్కూల్లో జరిగిన జాబ్ మేళాకి హెచ్ఆర్గా నేను పాల్గొనడం జరిగింది. నా కంపెనీ తరఫున 45 మంది ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారు. 13 మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. వచ్చే వారంలో వాళ్ళకి మిగిలిన రౌండ్ ఇంటర్వ్యూస్ కంప్లీట్ చేసి ఆఫర్ లెటర్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము. Thank you.